Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, కొప్పురావూరు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం రెండో రోజు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్, ముండ్రు జీవప్రసాద్ గారు, మతుకుమల్లి గ్రామం, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్, ముండ్రు జీవప్రసాద్ గారు, మతుకుమల్లి గ్రామం, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. Thank you.